జై మార్కండేయ.
ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషమునకు. తిథి తదియ రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు, తదుపరి చవితి. నక్షత్రం హస్త తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషముల వరకు, తదుపరి చిత్త. కరణం వని ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు, విష్టి రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. యోగం శూలం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషముల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. తదుపరి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషం నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభ ఘడియలు ఈ రోజు లేవు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.